ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh Autowala YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు Day 24, 24 రోజులు కంప్లీట్ అయిపోయింది. మనకు ఇంకా మిగిలింది మాత్రం 7 రోజులే. కరెక్ట్ ఈ సండే నుంచి నెక్స్ట్ సండే వరకు టైం ఉంది. ఈ వారం రోజులు మనకు కాలేజీ ఇంకా హాలిడేస్ వచ్చినాయి. రేపటి నుంచి మనకి ఫుల్ వర్కింగ్ డే ఉంటుంది. పిల్లలు దింపేది లేదు, మొత్తం నడిపించాలి. కాకపోతే ఈరోజు కొంచెం అనివార్య కారణాల వల్ల ఫుల్ డే నడిపించలేకపోయినా. కొంచెం మా భార్యకు హెల్త్ బాగాలేకుండా జ్వరం వచ్చిండే. పొద్దుగాల లేటుగా 10 గంటలకు వెళ్ళిన తర్వాత మా మధ్యాహ్నం వరకు నడిపించి లంచ్ చేసిన. కొంచెం మా ఫ్రెండ్కి ప్రాబ్లం వచ్చిండే, హెల్ప్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళిన. వచ్చేవరకల్లా ఈ టైం అయింది. ఈరోజు పెద్దగా ఏం నడిపించలేదు. కాకపోతే ఏంటంటే ప్రతిరోజు 30 రోజులు బండి నడిపిస్తామనే గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే మనకు మిడిల్ క్లాస్ లైఫ్కి ఎప్పుడు ఏ టైం వస్తుంది, ఎక్కడ పోతాం, ఏం కథ అనేది మనకే తెలియదు. కాబట్టి 30 రోజులు అనేది జెన్యున్గా ఒక మనిషి జెన్యున్గా చేస్తే డబ్బులు ఎంత వస్తాయి, ఏం కథ అనేది మన వీడియోలో చూపిస్తున్నా, ప్రతిదీ ఇంకా చెప్తున్నా. ఎందుకంటే చాలామంది అంటారు ఖచ్చితంగా ప్రతిరోజు పని చేస్తామా చేయలేమా తెలియదు. కాబట్టి పని చేసినా చేయకున్నా, అది చేయకపోతే పని చేయకపోతే ఎందుకు చేయలేదు, ఏం కథ అనేది మొత్తం లైవ్లో చూపిస్తున్నా. ఎందుకంటే చాలామంది అంటారు అదే ఈ ఒక రోజు ఎక్కువ పని చేసినప్పుడు వీడియో తీసి పెట్టడం, ఒకరోజు ఓన్లీ ఎక్కువ ఎర్నింగ్స్ అయినప్పుడు మాత్రమే తీసి పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతిరోజు బిజినెస్ అనేది ఎక్కువైతే అనేది ఎక్కడ ఏ బిజినెస్లో ఉండదు. ఈ ఆటో అనే ఫీల్డ్ అనే కాదు, కిరాణా షాప్ తీసుకోండి, కూరగాయలు, పండ్లు, పాలు, మొత్తం అమెజాన్, ఫ్లిప్కార్ట్, డీమార్ట్, మొత్తం పెద్ద పెద్ద ఇండస్ట్రీ కంపెనీలు అయినా సరే బిజినెస్ అనేది ప్రతిరోజు ఒక తిరుగు ఉంటుందనే గ్యారంటీ ఉండదు. బిజినెస్ అవుతుందా కాదా అనేది ఇంకా తెలియదు. ఒకరోజు ఈరోజు మనం ఆటో తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళామంటే మళ్ళీ ఇంటికి వచ్చినాక ఇంకా మనకు బిజినెస్ ఎంత అవుతుందో ఇంకా మనం చెప్పలేము. కాకపోతే అంచనా మనం మంచిగా ఉంటేనే బిజినెస్ చేయగలుగుతాం, మంచిగా లేకపోతే చేయలేము. మనతో పాటు మన ఇంట్లో ఫ్యామిలీ కనుక మనకు కరెక్ట్ సపోర్టింగ్ చేస్తేనే మనం వీడియో చేయగలుగుతాం. వీడియో చేయడం అయినా డబ్బులు సంపాదించడం ఏదైనా. కాకపోతే ఈ ఒక్క నెల వీడియో తీయడానికి గల కారణం అంతే. ఎందుకంటే ప్రతి నెల మనకు సరే ఒక నెల ప్రాబ్లమ్స్ వస్తే ఒక నెల రావు. కాబట్టి ఒక 30 రోజుల ఛాలెంజ్లా ఒక ఆటో డ్రైవర్ లైఫ్ అనేది ఎట్లా ఉంటుంది, మరి ఆ డ్రైవర్ ఛాలెంజ్ 50,000 టార్గెట్ పెట్టినాం. 50,000 టార్గెట్ రీచ్ అవుతామా కాదా, ఏంది కథ అనేది మీకు ఫుల్ క్లారిటీగా చెప్తున్నా. ఎందుకంటే కొత్తగా డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు ఇప్పుడైతే చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక 4-5 సంవత్సరాల నుంచి ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యి వెయిట్ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఖాళీగా ఉండకుండా ఏదైనా పని చేసుకొని ఆర్థికంగా నిలబడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నిలబడేటోళ్ళ కోసం ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకు, సరే ఆటో ఫీల్డ్ కావచ్చు, కార్ ఫీల్డ్ కావచ్చు, ఏ ఫీల్డ్కైనా వచ్చే వాళ్ళకు ఈ వీడియో చూడడం వల్ల వాళ్ళకు ఒక యావరేజ్గా ఒక రోజుకు మనం ఎంత సంపాదించగలుగుతాం, ఎంత మిగులుతుంది, ఏంది కథ, సరే అలా ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ బండి తీసుకున్న తర్వాత దానికి డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, ఫైనాన్స్ ఎంత ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటే ఎంత ఉంటుంది, మనకి ఎంత మిగులుతుంది అనేది మొత్తం ఈ వీడియోలు తీయడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే కొత్త వచ్చేటోళ్ళకి ఈ వీడియో తీయడానికి ఒక అన్న కామెంట్ పెట్టిండు, అన్న నువ్వు మొత్తం ఫుల్ పేమెంట్ వీడియోలు చేస్తున్నావు అన్న, పేమెంట్ వీడియో చేయకన్నా అని చెప్తుండు. పేమెంట్ వీడియో నేను చేయకుంటున్నా కనుక అంతే ఇప్పుడు ఓలా ఊబర్ వచ్చింది, నువ్వు వద్దన్నా కనుక నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలన్నా కనుక ప్రతి కస్టమర్ అనేది ఓలా ఊబర్ చెక్ చేసుకుంటారు. సపోజ్ ఒక 2 కిలోమీటర్స్కి పోవడానికి మనకి ఎంత పైసలు వస్తున్నాయి, ఎంత ఛార్జ్ పడుతుంది, ఎంత పడుతుందని వాళ్ళు చూసుకుంటారు. నేను పెట్టకుండా కనుక ఓలా ఊబర్ ర్యాపిడ్ అనేది హైదరాబాద్లో వచ్చినాయి. ఈ హైదరాబాద్లో వచ్చినాయి కాబట్టి హైదరాబాద్లో వచ్చినాయి, వరంగల్ వచ్చినాయి, ఖమ్మంలో వచ్చినాయి, మన తెలంగాణ మొత్తం ఈ కార్పొరేట్ కంపెనీలు వచ్చినాయి కాబట్టి నేను వీడియో పెట్టడం వల్లనే ప్రాబ్లం అయితే ఏం రావట్లేదని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ వీడియో పెట్టడం వల్ల కొత్త వాళ్ళకు హెల్ప్ అయితేనే పెడుతున్నా తప్ప ఇది పెట్టడం నాది ఏదో గొప్పగా చూపెట్టడానికి నేను అయితే పెడతలేను. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం ఈరోజు మన ఎర్నింగ్స్
చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు ఊబర్ నేను ఈరోజు 10 గంటలకు స్టార్ట్ చేసిన. నాకు బుకింగ్ వెనుక 10:30 పడ్డది. 5 ట్రిప్పులు కొట్టిన. ఈ వారం పేమెంట్ మొత్తం తక్కువైపోయింది. 6,700 అట్లా 87 రూపాయలు వచ్చింది. చూడండి, ఆదివారం 2 గంటల 33 నిమిషాలు చూపిస్తుంది. నేను మాత్రం పొద్దున 10 గంటలకు ఆన్ చేసిన, మధ్యాహ్నం 1 గంటలకు అట్లా ఆఫ్ చేసిన. చూడండి, ఇది మనకు బ్యాలెన్స్ కనుక 39 రూపాయలు కట్ అయిపోయింది. డైలీ 39 రూపాయలు అనేది 100% కట్ అవుతుంది. చూడాలి మన ఎన్ని కట్ అవుతుందో అర్థం కావట్లే. చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ ట్రిప్ వచ్చేసి, ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఇది కాచిగూడ దగ్గర నుంచి ఇది పద్మారావు నగర్ వారసిగూడ పడ్డది. 4.8 కిలోమీటర్స్కి 90 రూపీస్ వచ్చింది. టైం చూడండి, 10 గంటల 15 నిమిషాలకి 16, దాదాపు 16 నిమిషాలు అనేది మనకు ట్రావెలింగ్ పట్టింది. కస్టమర్ దగ్గర మాత్రం 89 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ రూపాయి 20 పైసలు మనకు ఊబర్ కల్పించింది.
ఇది వారాసిగూడ నుంచి సికింద్రాబాద్ సంగీత్ చౌరస్తా దగ్గర దింపిన, ఆ ఇస్కాన్ టెంపుల్ దగ్గర దింపిన. 3.5 కిలోమీటర్స్కి 66 రూపాయలు, 14 నిమిషాలు ట్రావెలింగ్ అయింది. 10 గంటల 30 నిమిషాలకి డిసెంబర్ 24 ఆదివారం 2023. ఇక్కడ కస్టమర్ దగ్గర నుంచి మనకు 64 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ మనకు 2 రూపాయల 23 పైసలు అనేది మనకు వచ్చింది. ఊబర్ కల్పించింది మనకి ఇక్కడ. ఇక్కడ చూడండి, సికింద్రాబాద్ నుంచి ఇక్కడ లోకల్ మారేడుపల్లి పైన చూడండి, 2.3 కిలోమీటర్స్కి 54 రూపీస్ వచ్చింది 11 గంటలకి. ఇక్కడ కస్టమర్ దగ్గర మాత్రం మనకు 43 రూపాయలు కలెక్ట్ అయింది. ఇక్కడ మనకు 11 రూపాయలు అనేది ఊబర్ నుంచి వచ్చింది. 11 రూపాయల 96 పైసలు అంటే దాదాపు 12 రూపాయలు. ఇది వెస్ట్ మారేడుపల్లి నుంచి ఓల్డ్ బోయినపల్లి వచ్చింది. ఇది 5.8 కిలోమీటర్స్కి 96 రూపీస్ వచ్చింది. టైం వచ్చేసి 11 గంటల 23 నిమిషాలు, 22 నిమిషాల 30 సెకండ్లు. చూడండి, 97 రూపాయలు కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ అయింది. ఇక్కడ చూస్తే మనకు ఊబర్ ఇక్కడ కమిషన్ 17 పైసలు మాత్రమే తీసుకుంది, కేవలం 17 పైసలు మాత్రమే. ఈ రోజు చెప్పాలంటే ఇదే పెద్ద లాస్ట్ ట్రిప్ అనుకోండి, మనకు పెద్ద ట్రిప్. ఓల్డ్ బోయినపల్లి నుంచి వారసిగూడకి 9.8 కిలోమీటర్స్కి 158 వచ్చింది. చూడండి, 11 గంటల 40 నిమిషాలకు 30 నిమిషాల 27 సెకండ్ అంటే దాదాపు 31 నిమిషం పట్టింది. కస్టమర్ దగ్గర 151 వసూలు చేసినాం. ఇక్కడ మనకు ఊబర్ 7 రూపాయల 90 పైసలు అంటే దాదాపు 8 రూపాయలు మనకు కల్పించిండు. ఇక్కడ నుంచి నేను 2-3 బుకింగ్లు వచ్చినాయి, క్యాన్సిల్ అయినాయి. తర్వాత ఇక్కడ నుంచి డైరెక్ట్ మనకు ఎన్టీఆర్ స్టేడియం వారసిగూడ నుంచి 100 రూపాయలు మాట్లాడుకొని పోయినా. అక్కడ నుంచి మా ఫ్రెండ్కు ప్రాబ్లం ఉంటే వెళ్ళిపోయినా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎర్నింగ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు మన ఊబర్ వచ్చేసి 428 రూపాయలు ఊబర్ అయింది. బయటకు 100 రూపాయలు కొట్టిన. ఈరోజు మధ్యాహ్నం బంద్ చేసిన. ఈరోజు మనం గ్యాస్ అయితే కొట్టేయలేదు, కాకపోతే ఆయిల్ డబ్బాలు తీసుకున్నా. కెనెటిక్ ఆయిల్ 250 రూపాయలు. అది కవాడిగూడ నెక్లెస్ మాల్ ఆపోజిట్లో మాత్రం ఆడ హోల్సేల్ నడిచి హోల్సేల్ ఇచ్చారు. అక్కడ మాత్రం ఒక 10 రూపాయలు తక్కువ వచ్చింది. వేరే దగ్గర తీసుకుంటే ఒక ఆయిల్ డబ్బా 130 రూపాయలు తీసుకుంటుండే. రెండు ఆయిల్ డబ్బాకు 260 రూపాయలు అయితే, కాకపోతే ఇక్కడ 250 రూపాయలు మాత్రమే తీసుకుర్రు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ సైడ్ పోయినప్పుడు కెనెటిక్ ఆయిల్ అక్కడ తీసుకుంటే మాత్రం మీకు 10 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఈరోజు మనకు మిగిలిన అమౌంట్ వచ్చేసి 278 రూపీస్ అనేది మనకి ఈరోజు మిగిలింది. చూసారు కదా, ఆటో డ్రైవర్లు రోజు 2000 చేస్తారు, 3000 చేస్తారు అని ఒకటే అనుకుంటారు. 2000 3000 అనేది కాదు, మనం పని చేస్తేనే డబ్బులు వస్తాయి. పని చేయకపోతే అనేది ఒక్క రూపాయి కనుక మనకు రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కష్టపడి పని చేస్తారో వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి. కష్టపడకుండా ఇంటికాడ కూర్చొని డబ్బులు సంపాదిస్తున్నాం డబ్బులు సంపాదిస్తున్నాం అంటే అది కరెక్ట్ కాదు. మన కష్టంతో మన పని మనం చేసుకుంటూ పోవాలి, అది మాత్రం పక్కా. కాకపోతే నిన్న మన తెలంగాణ గవర్నమెంట్ ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో వాళ్ళ యూనియన్ లీడర్ తోటి మీటింగ్ అయింది నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మీటింగ్ అయినప్పుడు నిన్న 5 లక్షల ప్రమాద బీమా అని చెప్పారు. మరి ఆ 5 లక్షల ప్రమాద బీమా అనేది ఎట్లా ఇస్తారు, ఏం కథ అనేది దాని గైడెన్స్ తెలియదు. ఇంకొకటి 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డుకి ఇచ్చినట్టే ఇప్పుడు ఈ ఓలా ఊబరు దాంట్లో కనుక ఇస్తారని చెప్తున్నారు. మరి చూడాలి. ఇంకోటి టీ హబ్ నుంచి ఒక కొత్త యాప్, ఓలా ఊబర్ లేక కొత్త యాప్ వస్తుందని చెప్తున్నారు. మరి అది కనుక ఎప్పుడు వస్తుందో ఏం కథ తెలియదు. ఇప్పటికే నష్టపోతున్న క్యాబ్ డ్రైవర్లు అయినా ఆటో డ్రైవర్లు అయినా గవర్నమెంటు సకాలంలో ఆదుకొని మాకేమైనా పరిష్కార మార్గం చూపెట్టాలి. బుకింగ్లు పడకైతే మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. సరే, కొంతమందికి అయితే అటో ఇటో బుకింగ్లు రెగ్యులర్గా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అవి ఉండడం వల్ల నడుస్తుంది. కానీ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అయిన డ్రైవర్లకైతే పూట గడవడం ఇంకా కష్టమైపోతుంది. చాలామంది అసలు ఆటోలు అయితే ఎక్కలేరు. షేరింగ్ ఆటో నడిపించే డ్రైవర్లకైతే అసలు వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంది పాపం. నేను ఇంకా చూసిన ఇద్దరు ముగ్గురు చూసినా వాళ్ళైతే ఏం వస్తలేవని అంటుండు. నిన్న కనుక మనకు మన సబ్స్క్రైబర్ కలిసిండు శ్రీనివాస్ కలిసిండు. శ్రీనివాస్ బండి తీసుకున్నట్టు 5 లక్షలు పెట్టి రేటు తగ్గింది ఇప్పుడు బండి రేటు. ఆయన తీసుకున్న తెల్లారే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం అని చెప్పిండు. అన్న ఏం నడుస్తలేదు అన్న, ఏంది అసలు ఏం అర్థం కావట్లేదు అంటుండు. చూడాలి మరి ఇది గవర్నమెంట్ ఇంకెన్ని రోజులు స్కీమ్ పెడుతుందా, మరి తీసేస్తుందా, మరి డ్రైవర్లకు ఏదైనా ఉపాధి కల్పిస్తుందా? మరి మేనిఫెస్టోలో పెట్టినట్టు నెలకు 12,000 రూపాయలు ఇస్తా అంటారు. సారీ ఫ్రెండ్స్, అది నెలకు కాదు, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అంటారు. రోజుకు 1,500 2,000 కొట్టే ఆటో డ్రైవర్లకు సంవత్సరం మొత్తానికి 12,000 ఇస్తే అది ఏ విధంగా ఉపయోగపడుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మాకు ఉపాధి కల్పించండి. ఆ డబ్బులు వేయడం వల్ల ఇప్పుడు గవర్నమెంట్కి పెద్ద బడ్జెట్ లేదంటుండు రేవంత్ రెడ్డి. అసలు పైసలు లేవు, జీతాలు వేయడానికి ఇంకా పైసలు లేవు అని చెప్తుర్రు. మరి పైసలు లేనప్పుడు ఈ పథకాలు, స్కీములు అనేది ఎట్లా నడుస్తాయి అనేది అసలు ప్రజలు ఇంకొకసారి ఆలోచించాలి. ఉచిత పథకాల వల్ల మన మీదనే ఎక్కువ భారం పడుతుంది. ఆల్రెడీ ఇప్పటికే గవర్నమెంట్ శ్వేతపత్రం రిలీజ్ చేసింది. తెలంగాణ అప్పులు 6,000 కోట్లు ఉన్నాయట, 6 లక్షల కోట్లు ఉన్నాయట. మరి చూడండి, దానికి ఇంకా మీరు ఆలోచన చేయరు. ఖచ్చితంగా మీరు వీలైనంత వరకు ఆటోలు, క్యాబ్లు ఎక్కి ప్రయాణం చేయడానికి చూడండి. బస్సులో దూరం ప్రయాణం చేసేటోళ్ళు బస్సులో వెళ్ళండి. కాకపోతే పని చేసుకొని బతికే ఆటో డ్రైవర్లకి ఇంకా మీరు బస్సు ఎక్కడం వల్ల ఎంతో కొంత ఉపాధి అవుతుంది. మీ వల్ల వాళ్ళకు తినడానికి తిండి దొరుకుతుంది, వాళ్ళ కుటుంబ పోషణ అనేది జరుగుతుంది. కాబట్టి దయచేసి కొంచెం అర్థం చేసుకొని ఆటోలు ఎక్కితే బాగుంటుంది అనేది నా ఒక అభిప్రాయం, డ్రైవర్లందరి అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం ఇంకా నేను చెప్తున్నా. కాబట్టి తప్పకుండా మీరు ఆటో సర్వీసెస్ని యూజ్ చేసుకోండి.
కష్టాల్లో ఉన్న ఆటో డ్రైవర్లని, క్యాబ్ డ్రైవర్లని ఆదుకుంటారని నేను కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. గంట సింబల్ని ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన నోటిఫికేషన్స్ అనేవి ఎప్పటికప్పటికి మీకు వస్తాయి, తెలుస్తుంది ఫ్రెండ్స్.